వాడు చూస్తున్నారు నా బాధపడి అన్ని టైస్ల బాషానిక సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా వినండి తెల్లవాల్సిన ఐదింటికి సరైన మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటున్నా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజులో ఉంటుంది దొరికిండి టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవగానే రెస్ట్ అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకుని వదిలేస్తాం రాత్రి మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం పోలీసు వాళ్ళకి అడవిలో పని ఉండేది అక్కడే కాదు ఇది అన్నీ అవి సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు మా మీద ఏదైనా ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఉంటే ఎవరు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది చలాబీ పేరు బుజ్జి నిక్ నేమ్ సొద్దు అసలు పేరు వీరభద్రం ఎన్నో చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ నో హౌ టు టీచ్ యూ ఐ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ బాబు ఈ తిండి చూసి అవునరా మరి చిన్న పిల్లలు పెట్టి పెడతారు చిన్న పిల్లల అన్నప్రాసం రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది బలే ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటివంటి నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలరా రాత్రులు వద్దురా పగలు వెళ్దాం న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధ్యం చెప్పారు హత్యకు గురైన ప్రసాదరావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు మా నాన్న నా కోసం వాళ్ళతో గొడవపడ్డారు కాని వాళ్ళులా చంపుతారని ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భారత్ చెప్పారు ఆ నలుగురు కురాళ్లు హత్య చేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదలం ఆ నలుగురు నాయాలు నాకు దొరికితే బాంబెట్టి లేపేస్తా బాబూని ఇది కడప అవును అనుకున్నా ఏమయ్యా మీరు కూడా ఆ ట్రైన్ వచ్చింది కేంపదీసలు మీరేనా ఏంటి బలవంత చాలా కష్టం రాబు బిగిలిగిపోయినాయి వాళ్ళే సరదా విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా చెప్పేవాడికి మనం ఎప్పుడొచ్చావు నిన్న మొన్న నువ్వు అనుకో ఈ మధ్య నీకు బుర్ర పని చేయాలి ఇప్పుడే కరెక్ట్ గా పని చేస్తుంది ఎంట్రీ బుక్ ముందు మన డేట్ మారిస్తే అభినందన్ సభలకి ముందు పని పని చూడాలంటే ఎంట్రీ బుక్ యోగ రూమ్ లో ఉంది అంటే పులి భవన్ లో మోసం విస్తరి వెనక్కి తెచ్చుకోవడం తప్పదు బొజ్జీ రిస్క్ తీసుకోవాలి పదండి సౌండ్ birsurma bu turginaa ఎన్నిసార్లు చెప్పాను నీకు నన్ను ఎప్పుడు డైరెక్ట్ గా వచ్చి కలవద్దని పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను పనికి పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకనే చంపా సార్ మీరు నాకు చెప్పింది ఎస్ఎవెన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బాట్లో వాళ్ళని చంపమని నేను వాళ్ళ పీకలి కోసం సరిగ్గా ఎలా చూసుకోవద్దాను మీరేమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ పూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్కి చూడు ఈ ఎట్టి పరిస్థితిలో మిస్ అవ్వకూడదు ఇఫ్ యు మిస్ దిస్ టైమ్ ఐ విల్ నాట్ మిస్ యూ రిమంబర్ ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి